అక్కడి నుంచి తను చూస్తే నైట్ అక్కడ మేము చూసేసరికి అయితే
అంటే ఇంటి నుంచి ఏదో తీసుకుపోయింది, తిన్నది అని అంటారు. ఏమేమన్నా అంతకుముందు ఎన్ని ఎన్ని రోజుల ముందు పోయింది ఇక్కడ నుంచి?
ఏం తీసుకైతే పోలేదు.
ఏం కాదు, ఇరవై ఒకటి నాడు ఇది అయింది ఇన్సిడెంట్, పోయిన నెల కదా.
ఏ దివాళీ సార్ మహినా
కాదు, దీపావళి కాదు. ఏ ఏ రోజు ఏ
అంటే హాలిడేస్కి దసరా హాలిడేస్కి వచ్చింది. మళ్ళీ ఇక దసరా హాలిడేస్ నుంచి ఇక ఎగ్జామ్స్ ఉండే సార్. అంటే ఎగ్జామ్స్ రాసి మళ్ళీ అట్టే ఉండే.
हरीश बाबू, बीजेपी.
బీజేపీ.
बाहर का खाना तो नक्की नहीं खाया.
उसका तो दूसरा फैक्टर्स भी है थोड़ा बहुत वो बात।
ఆశ్రమ పాఠశాలలో గత నెల ఇరవై తొమ్మిదవ తారీఖు ఫుడ్ పాయిజనింగ్ కు గురైన చౌదరి శైలజ అనే అమ్మాయి నిన్న చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది పూర్తిగా ప్రభుత్వ చేతగానితనం, పర్యవేక్షణ లోపం వల్లనే జరిగిందనేది సుస్పష్టం. ఫుడ్ పాయిజనింగ్ గల కారణాలను ఇంకా ఇంకా అధ్యయనం చేయలేదు. బాధ్యులైన అధికారుల మీద తూతూ మంత్రపు చర్యలు మాత్రమే తప్పించి ఇదమిత్తంగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దాదాపు నలభై రెండు ఘటనలు ఆశ్రమ పాఠశాలలో, ప్రభుత్వ హాస్టల్లో జరిగినాయి ఈ సంవత్సర కాలంలో. అయినా వాటి మీద ఎటువంటి అధ్యయనం జరగలేదు. చాలా దారుణమైన విషయం. కుటుంబం, శైలజ కుటుంబం కడు పేదరికంలో ఉంది. వారిని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలి. ఈ సంఘటనకు బాధ్యత వహిస్తూ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు వెంటనే రాజీనామా చేయాలి. ఎందుకంటే నైతిక బాధ్యత వారిదే. మీ కుటుంబాన్ని కనీసం ఇరవై ఐదు రోజుల పాటు నిమ్స్ ఆసుపత్రిలో అమ్మాయి ఉంటే కనీసం పరామర్శించే తీరిక కూడా మంత్రులకు లేదు. ఇది చాలా దారుణమైన విషయం. వెంటనే వారు రాజీనామా చేసి ఒక ప్రాపర్ సందేశాన్ని, ఒక మెసేజ్ను పాస్ చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నా. అట్లనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే వారి కుటుంబాన్ని ఆదుకోవాలి, వారికి ప్రభుత్వం నివాస గృహం ఒకటి నిర్మించేయాలి, ఇల్లు కట్టించేయాలి, వారి కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేస్తున్నా. ఈ విషయాల మీద రాబోయే అసెంబ్లీ సెషన్లో తొమ్మిదవ తారీఖు నుంచి జరిగే సెషన్లో తప్పకుండా సమస్యను లేవనెత్తుతాం. కానీ ప్రభుత్వం ఇంత మందపుతోలు వ్యవహారంతో వ్యవహరించడం అయితే చాలా దారుణమైన విషయం. ఎన్నడూ కూడా ఇటు ఆశ్రమ పాఠశాలలో ఇంత దారుణమైన పరిస్థితి లేదు. సరుకులు సరిగ్గా రావట్లేదు, కాంట్రాక్టర్లు బిల్లులు సరిగ్గా చెల్లించడం లేదు, పూర్తిగా కలుషిత ఆహారం సప్లై చేస్తున్నారు. ఆహారంలో లోపమా, తాగునీటిలో లోపమా అనేది కనీసం తెలుసుకునే పరిస్థితి కూడా లేదు. కేవలం కప్పిపుచ్చి ఏదో శవదహనం చేసేస్తే మా పని అయిపోతుంది అని ఆలోచన చేస్తున్నారు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు. దాన్ని కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా వివిధ వేదికల్లో ఈ ప్రభుత్వం ఏదైతే సాగిస్తున్న మరణ మరణ మృదంగం ఏదైతే ఉందో దాన్ని ఇకనైనా ఆపాలి. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఒక ఒక ఆడబిడ్డ చనిపోయింది అని అంటే అది ఎంత అప్రదిష్ట మనకు అనేది ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇకనైనా మీరు మీరు సమీక్షల పేరిట కాలయాపన చేయకుండా ఇదమిత్తంగా కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ప్రస్తుతం ప్రస్తుతం కుటుంబ
ఎట్లుంది సార్ వాళ్ళ వాళ్ళ?
కుటుంబ పరిస్థితి చాలా దారుణం. వారి ఇల్లు చూస్తే.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.